మార్నింగ్. ఈరోజు అయితే నేను రైస్ అయితే వండేసాను ఆల్రెడీ. చూడండి, రైస్ అయితే వండేసాను. సో ఇంకొచ్చేసి
ఈ వీడియోలో అయితే నా బ్లాక్ బీడ్ చైన్ అయితే చూపించబోతున్నాను. దానికి ఒక హిస్టరీ కూడా చెప్పబోతున్నాను. ఈ వీడియోలో చూసేయండి మీరు. కాకపోతే వీడియో 2 years back చేసిండే వీడియో అది అట్లే పెట్టుకున్నా, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, అప్పుడు ఎలా చెప్పాను ఇప్పుడు ఎలా చెప్పాను అనేసి ఒక లుక్ వేయండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఓకే,
గొలుసు, నేను బంగారు నల్ల పూసల గొలుసుని ఎలా తీసుకున్నాను అనేసి మీతో షేర్ చేసుకోండి. ఇదేనండి నా ఫస్ట్ వీడియో. మీరు ఈ వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. పూర్తిగా చూసేసి మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒకే ఒక్క లైక్ ఇచ్చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి అండి. ఇక్కడ వచ్చేసి నేను నల్లపూసల గొలుసు అని చెప్పాను కదా, ఆడవాళ్ళందరికీ గోల్డ్ అంటే ఇష్టమే కదండి. దాంట్లో నేను కూడా ఏం తక్కువేం కాదండి, నాకు కూడా ఇష్టమే. అంటే పరిస్థితులను బట్టి తీసుకొని వెళ్తున్నాము. నాకు ఒక కమ్మలు కానీ, ఈ కమ్మలకు కూడా ఒక స్టోరీ ఉంది. అది మళ్ళీ మీరు ఏమన్నా కామెంట్ బాక్స్లో కన్నా స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మీకు చెప్తానండి, లేకపోతే లేదు. ఇది వచ్చేసి ఫస్ట్ వీడియో కదా, అందుకనేసి ఫస్ట్ నేను గోల్డ్ బ్లాక్ బీడ్స్ చైన్తోనే మీకు మీ ముందరకు వచ్చేసానండి ఫస్ట్ ఎపిసోడ్. ఇది వచ్చేసి గోల్డ్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి, షార్ట్ చైనే, లాంగ్ చైన్ కాదు. నాకైతే 10 years ఒక 12 years నుంచి ఉందండి తీసుకోవాలా బ్లాక్ బీడ్స్ చైన్. పెద్దది హారం, పెద్ద హారం తీసుకోవాలని అంటే ఒక 30 గ్రామ్స్ అలా పెట్టేసి తీసుకోవాలనుకుంటున్నా, 3 తులాలు. కానీ కుదరలేదండి. లాస్ట్ ఫైనల్గా ఇదైతే తీసుకున్నాను. ఇది ఎప్పుడు తీసుకున్నానంటే ఒక 3 years back. నాకు ఇష్టమైందండి, 3 years అయింది అనుకుంటా, 3 years అయింది. 3 years అప్పుడు తీసుకున్నా. అందరూ అన్నప్పుడు ఇంత చిన్నదా, ఎందుకు తీసుకున్నావు ఇంత చిన్నది, ఇది పోగులాగా ఉంది, కట్ అయిపోతుంది కట్ అయిపోతుంది అన్నారు. కట్ అయితే కానీ నేను డైలీ వేసుకుంటున్నాను. డైలీ అంటే ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి వాడు పదే పదే తీసేస్తున్నా, ఇలా లాగుతుంటాడు కాబట్టి అది వెళ్ళిపోతుంది అనేసి నేను వేసుకోలేదు ఇప్పుడు ప్రజెంట్. ముందైతే వేసుకుంటూ ఉంటానండి. అందరి మాటలు పట్టించుకుంటే అవుతుందా, పెద్దది తీసుకుంటే ఎందుకు ఇంత పెద్దది తీసుకుంటావు, చిన్నది తీసుకుంటే ఎందుకు ఇంత చిన్నది తీసుకుంటావు, మనకి ఇష్టమైంది మనం తీసుకోవాలి కదా. అందుకనేసి నేను కూడా నాకు ఇష్టమైంది నేను తీసుకున్నా, మా బడ్జెట్లో వచ్చేదని. నేను ఇదైతే ఇక్కడైతే నేను బెంగళూరులో ఉండేది. కుల్కా చీటీ అంటారు కదా, ఆడోళ్ళు ఆడోళ్ళు అందరూ చేరుకొని ఒక 1000 2000 అలా కట్టేది ఉంటుంది కదా. అలా నేనైతే మంత్లీ మంత్లీ 1000 కట్టాను. 1 ఇయర్కి అంటే 12,000. 1 year లోపల మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 7 month కట్టినాక తీసుకున్నాను. 12,000 వచ్చిందండి. ఆ 12,000 మళ్ళీ ఇది ఎంత అయింది అనేసి, ఇది వచ్చేసి 6.5 గ్రామ్ ఉంది. ఆ 12,000 ఉంది కదా, ఆ 12,000 6.5 గ్రామ్ ఎలా వస్తుంది అనుకుంటున్నారా, ఆశ్చర్యపోవద్దండి. షాప్కి వెళ్ళాక నేను ఇది చూస్తా అంటే ఇది బాగుందనేసి ఒక 2 పీసెస్ ఉన్నాయంటే ఆ 2 పీసెస్లో నేను ఇది చూస్తున్నాను, ఆ రెండు చూస్తున్నాను. ఇది చూస్తుంటే అప్పుడు వచ్చేసి 12,000 ఉంది కదా నా దగ్గర, ఎలా ఉంటే మా హస్బెండ్ వచ్చాడు. అప్పుడు వరలక్ష్మి ఫెస్టివల్కి ముందు 3 years అప్పుడు అప్పుడు ఏమని ఇంకా నేనైతే మరి చూస్తుంటే ఒక కావాలన్నా అన్నారు. కావాలన్నాను. 12 ఇయర్స్ నుంచి అడుగుతున్నాను కదా, పెద్దది కాకపోయినా చిన్నదైనా తీసేయచ్చు కదా అన్న. నా దగ్గర అంత డబ్బులు లేదు కదా అన్నారు. ఓకే అడ్జస్ట్ చేసుకోవాలి కదా మనం అలా ఓకే ఓకే అనుకున్నాను నేను. మళ్ళీ వచ్చేసి ఇక్కడ 12,000 నా దగ్గర ఉందంటే మీకు మిగిలిన నేనే ఇస్తాను, నువ్వు తీసుకో అన్నప్పుడు అమ్మయ్యా అనుకునేసి ఏదో ఒకటి అనేసి ఇప్పుడు తీసుకున్న. ప్రస్తుతానికి ఇదైతే ఉందండి షాప్లో. ఇదైతే చాలా బాగా నచ్చింది అందరికీ, చాలా మందికి నచ్చింది. కొంతమందికి అయితే చిన్నది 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 అంటారు. చిన్నదైతే ఏమండి మనకు నచ్చింది కదా. ఇక 916 ఆల్ మార్క్ ఉంటుందనేసి 33,500 పడింది అప్పుడు. 6.5 గ్రామ్ 33,500. చాలా బాగుందండి. ఇదే ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది, బాగుందా? షార్ట్ వన్ ఇలా ఉంటుందండి, సింపుల్గా ఇలా ఉంటుంది. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఫస్ట్ వీడియో కదా, మరిన్ని వీడియోస్ కోసం మీరు ఒక లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? దీనికి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ఇలానే ఉన్నాయి. అది దీని చేతిలో తీసుకునేది మాత్రం కాదు, అది ఇంకా ముందుగా తీసుకునేది. అది ఎలా తీసుకున్నాను అనేసి మీకు చెప్పాలంటే మీరు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏమి అనేసి. అప్పుడు నేనైతే మీతో ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటున్నాను. అందరికీ ఉంటుంది కదా పెద్దది తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి, అలా తీసుకోవాలి అనేసి. కానీ నాకైతే నా లైఫ్లో ఇదైతే నాకు కుదిరిందండి. ఎలా ఉంది, బాగుందా? చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి 2 మంగళసూత్రాలు వచ్చి 4 బీడ్స్ వచ్చాయన్నమాట గోల్డ్వి. ఇక్కడ పెద్దవి బీడ్స్ వచ్చాయి కొంచెం అంతంతవి. అవి చూస్తే గోల్డే కాదనుకుంటారు అందరూ, అనుకుంటే అనుకునే అది యాంటిక్ పీస్లో ఉంటుంది. ఇంక ఇక్కడ స్మాల్ స్మాల్ గోల్డ్ బీడ్స్ వచ్చాయి. ఇంక ఇక్కడంతా బ్లాక్ బీడ్స్. బాగుంది కదండి? ఎలా ఉంది? బాగుందా? Okay, thank you, bye. Please subscribe.
ఉంటారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు చెప్పేది రాదు, ప్లీజ్ అండి, ప్లీజ్.